నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండలంలోని పారిగాం గ్రామంలో పారిశుద్ధ వీధి దీపాలు లేవు అని గ్రామస్తులు పలుసార్లు విన్నవించుకున్నారు. పంచాయతీ కార్యదర్శి పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. పంచాయతీ కార్యదర్శి ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో తెలియని పరిస్థితి ఉంది. మా సమస్యను పట్టించుకుని అధికారులకు న్యాయం చేయాలని గ్రామస్తులు వాపోతున్నారు.
పారిగం గ్రామ పంచాయతీ సమస్య తెలియపరచడం జరుగుతున్నది. మన ఊర్లో మన పోల్లకు సరిగా లైట్లు లేవు, చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం కాబట్టి దయచేసి మేడం సహకరించి మనకు పనులు చేయించాలని కోరుతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకుంటలేరు. డ్రైనేజ్ కూడా అట్లనే ఉంటున్నాయి. మేడం ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో దొంగచాటున మనకు ఏం తెలవట్లేదు. విద్యుత్ బల్బుల సమస్య అయితే బాగుంది మన ఊరిలో. మనకు మెయిన్ రోడ్ కొద్దిగా దూరంగా ఉంటుంది కాబట్టి రాత్రిపూట చాలామంది మనుషులు రాకడ పోకడ చేస్తారు. సరిగా విద్యుత్ మనకు లేకపోవడంతో చాలా ఇబ్బంది ఉంది. ఎన్నిసార్లు చెప్పినా మేడంకి పట్టించుకుంటలేరు. ఎప్పుడు వస్తున్నారో ఎప్పుడు వెళ్తున్నారో దొంగచాటున మనకైతే అర్థం కావట్లేదు.
మన కార్బారీ ఉంది కాబట్టి మన పంచాయత్ సెక్రటరీ అతడు పోకుండా ఇప్పుడు మన ఊ గ్రామ పంచాయతీలో ఎవరికి తెలియదు లేదు. అందుకనే మేము చెప్పి చెప్పి మేము ఎన్నోసార్లు చెప్పి మేడంకి బల్బు పెడతలేరు పోల్కి. అందుకనే నేను కోరుతున్నా.
సరే, నీరు పారి ఒక గ్రామ పెద్దలు వచ్చిండు, వీడియో తెచ్చిండ్రు. ఈ న్యూస్ నేను చెప్తున్నా. అధికారం మాకు ఏమంటే మంచి సౌకర్యం కావాలి, సౌకర్యం కావాలి. మా మొత్తం చెత్త చెత్త ఉన్నది, ఎక్కడిది అక్కడే. సరిగా మేడం వస్తలేదు, సరిగా పని చేస్తలేదు. మేము అయితే ఇవాళ మాట మాకు టైంకు మాకు దొరకలేదు. ఇప్పుడు చూస్తే గ్రామ పంచాయతీ తాళానే వేసి ఉంటాయి. మా షిఫ్ట్ మన కార్బరీ కానీ ఆయన కూడా టైంకి ఉండడు. వాళ్ళు మన మున్సిపాలిటీ వాళ్ళు వస్తాడు, ఏదో చేస్తారు, అక్కడే అక్కడ పోతారు. ఏం పని సరిగా ఇక్కడిది ఏమైతలేదు. సరిగా మా మన బల్బు కోసం అది కూడా చెప్తా కూడా వాళ్ళు వింటలేదు.
చెప్తే కూడా ఇంటలేదు.
వాళ్ళ ఇష్టం పని వాళ్ళు పని చేసుకుంటారు. అంతే. సరే, మనం ఇట్లా మనం ఎక్కడైనా తిరుగుతాం కదా ఊర్లో, లైట్ సరిగా లైట్ లేదు, అది పాములు తేలు అవి వస్తాయి. మాకు సహకారం మంచిగా ఉంటే మాకు మీకు కూడా బాగా మంచిగా ఉంటే ఎన్నో చెప్తున్నాం మేము పట్టుదల అది. రైట్ రైట్.